Tillu square.
ఆ అన్నా, తిన్నావా?
ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
మళ్ళనా అన్నా?
D J Tillu cinema గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
నువ్వు కొట్టిన రీమిక్స్కి నేను ఒరిజినల్ సాంగ్ మర్చిపోయినా అక్క.
తెలుగు సినీ ఇండస్ట్రీలో సైలెంట్గా వచ్చి ఉప్పెనలా మారిన సినిమా అది.
ప్రతిసారి ఎక్కడ పడతావురా ఇలాంటి జంబల్ హార్ట్ లేడీస్ ని?
అంతేకాదు, టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో రచ్చలేపుతున్నారు. అలాంటి వారిలో స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ ఒకడు.
ఇంకా మొత్తం అవుట్ ఆఫ్ ఫోకస్ అవుతుంది, ఇంకే ఉంటుంది.
డీజే టిల్లులో తన నటనా, డైలాగ్ టైమింగ్తో కామెడీ పండించిన విధానం అంతా ఇంతా కాదు. చాలా తక్కువ సమయంలోనే సెన్సేషన్ క్రియేట్ చేశాడు అతడు. తాజాగా డీజే టిల్లు మూవీకి సీక్వెల్గా టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. దీనికి ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో వచ్చింది. ఫలితంగా కలెక్షన్లు పోటెత్తుతున్నాయి. మరి టిల్లు స్క్వేర్ మొదటి రోజు వసూలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నో అంచనాలతో విడుదలైన టిల్లు స్క్వేర్ మూవీ మొదటి షోతోనే పాజిటివ్ టాక్ తెచ్చుకుని దూసుకెళ్తోంది. అయితే సిద్ధు నటించిన ఈ టిల్లు స్క్వేర్ మూవీకి మొదటి రోజు నైజాంలో ఎనిమిది కోట్లు, సీడెడ్లో మూడు కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని మిగతా ప్రాంతాల్లో కలిపి పదకొండు కోట్ల బిజినెస్ చేసింది. మొత్తంగా తెలుగులో ఇరవై రెండు కోట్లకు అమ్ముడైంది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు కోట్లు, ఓవర్సీస్లో మూడు కోట్లతో కలిపి మొత్తంగా దీనికి ఇరవై ఏడు కోట్ల బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందిన టిల్లు స్క్వేర్ మూవీ మార్చి ఇరవై తొమ్మిదిన శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ తెచ్చుకుంది. దీంతో ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి మంచి స్పందన కూడా వచ్చింది. ఫలితంగా ఈ చిత్రానికి ఆశించిన రీతిలో కంటే ఎక్కువ వసూళ్లు వస్తాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. హిట్ మూవీకి సీక్వెల్గా వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ డే మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పాలి. ఫలితంగా ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఆరు కోట్ల వరకు షేర్ వసూలైంది. వరల్డ్ వైడ్గా అన్ని ఏరియాలు కలిపి ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల వరకు రాబట్టింది. అంతేకాదు, మొదటి రోజే ఇరవై కోట్ల గ్రాస్ రాబట్టి ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా మల్లిక్ రామ్ రూపొందించిన సినిమానే టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా చేసింది. ఈ మూవీని ఫార్చ్యూన్ ఫోర్ సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్, తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ తదితరులు నటించారు.
టిల్లు.
ఇప్పుడు వచ్చిర్రా.
టిల్లు.